Rajannasiricilla జిల్లా vemulawada నంది కమాన్ దగ్గర ఓ కారు బీభత్సం సృష్టించింది. డ్రైవర్ మద్యం సేవించి కారు నడుపుతూ అదుపు తప్పి ఎదురుగా వస్తున్నటువంటి ఆటోని ఢీకొట్టడంతో ఆటోలో ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులకి తీవ్ర గాయాలు కాగా ఒకరి కాలు విరగగా మరో మహిళకు ముక్కుపై గాయమైంది. అటుగా వెళుతున్నటువంటి కొందరు ప్రమాదంలో గాయపడిన వారిని ఆటోలో vemulawada ఏరియా ఆసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు.
చలో స్వామి.
ఇటు ఇటు కోసం అట్లోనే అట్లే మొత్తం ఇదంతా మొత్తం
ఇల్లు మీదేనా?
మాదే.
ఆ డ్రైవర్ తాగిండా స్వామి?
మేము ఇంటికాడ ఎవరం లేము,
తాగినా తాగినా?
మేము ఇంటికాడ ఎవరం లేము, ఇప్పుడే వచ్చినాము.
వీడియో నెట్ ఆఫ్ గెడత్తాయి.
పోరా, నేను చెప్పినా అని చెప్పు.
ఆ తెల్లగడ్డ తెల్ల బట్టలు వేసుకున్నాయి.
ఎక్కినాం సార్.
నువ్వు ఎవరెవరు ఎక్కిరన్నా?
ఈ
మా వదిన ఎక్కింది, నేను ఎక్కుతా అనే లోపు కార్ వచ్చి గుద్ది ఆ రూమ్ పోయి గుద్దింది సార్.
అది లోపల దూసుకెళ్ళింది.
ఆగలేదు సార్.
సార్, అది అది గుద్దింది ఓకేనమ్మా.
ప్రాబ్లం తప్పు అయితే కారు ఉంది సార్.
మీరు మీరు నేను ఏమంటున్నా తల్లి, తప్పు అడగతలేను. ఏం జరిగిందో నాకు విషయం చెప్పండి. అసలు ఎట్లా మీరు ఆటోలో పోతుంటే వెనక నుంచి
కారు వచ్చి గుద్దు ఆహా,
ఆటో ఆపినాం,
గుద్దిందా?
ఆపి.
నేనేమో ఎక్కిన వెనకకెళ్ళి అక్క వచ్చే వచ్చే లోపట్లనే కారు గుద్ది నన్ను డ్రైవర్ని దోసుకొని పోయింది.
అచ్చా అచ్చా, ఆగినాక మీరు ఆగి ఉన్న కార్ బండిని కార్ వచ్చి వెనక నుంచి గుద్దింది.
ఆగి ఉంది ఆటో, ఆగి ఉంది బండి. నేను నేను ఫస్ట్ ఎక్కిన,
ఆల్రెడీ ఈమె ఎక్కినాక బండి బోల్తా పడ్డది.
లోపల దూసుకెళ్ళింది.
ఈమె ఎక్కలేదు.
పోయారు, మన ఫోటోలు వస్తాయి.
మేము ఇంటికాడ లేని చూసి ఇక్కడ నుంచి వచ్చి బాగా డ్రింక్ చేసిండా ఏమో, మేమైతే ఎవరం చూడలేము. వచ్చి గోడ కూలగొట్టిండు, గేటు అదంతా పడిపోయి కూలిపోయి మొత్తం ఆగం ఆగం చేసిండు. దాదాపు లక్ష రూపాయల మాలు ఖరాబ్ చేసి ఆయనతో పోయిండు. ఆ మనిషి దొరకట్లేదు. మళ్ళా ఇప్పుడు వచ్చి పోలీసు వాళ్ళందరూ వీడియో తీసుకుంటారు, అన్ని కంప్లీట్ ఇది చేసుకుంటారు. నాకు న్యాయం చేసేటట్టు పోలీసు వాళ్ళకు నేనైతే ఇది చేస్తున్నా.
డ్రైవింగ్ తాగున్నాడు ఆయన.
చూడలే స్వామి, మేము కదా చూడలే, మేము ఇప్పుడే వచ్చినాము, ఇంటికాడ లేము, ఎవరం లేము. అట్లా తాగిండా తాగలేదా వట్టిగా వచ్చి గుద్దిండా అనేది తెలియదు మాకు. అట్లా అని.